వారెన్ బఫెట్ గారు ఎప్పుడు కూడా మనం యాజ్ ఏ ఇన్వెస్టర్గా ఒకే స్టాక్లో కానీ కొన్ని స్టాక్స్లో కానీ ఇన్వెస్ట్ చేయకూడదు, మన ఇన్వెస్ట్మెంట్ని ఖచ్చితంగా మనం డైవర్సిఫై చేయాలి, మల్టిపుల్ స్టాక్స్లో మనం ఇన్వెస్ట్ చేసినప్పుడే మనం స్టాక్ మార్కెట్లో సక్సెస్ఫుల్గా రాణించగలం అని చెప్పేసి ఈయన ఎప్పుడు కూడా చెప్తారనమాట. అయితే ఇక్కడ ఈ వీడియో చేయడానికి ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, కొంతమంది మిత్రులు కొన్ని స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసి చాలా ఎక్కువ మొత్తంలో లాస్ అయ్యారనమాట. సో ఈవెన్ 15 lakhs, 25 lakhs, 30 lakhs వరకు కూడా లాస్ అయ్యారు. సో వీళ్ళు మేజర్గా ఆ స్టాక్స్లో వచ్చేసి స్ట్రక్ అవ్వడం కావచ్చు, లేకుంటే ఆ స్టాక్స్లో ఎక్కువ మొత్తంలో లాస్ కావడం కావచ్చు. సో మిగిలినటువంటి మెంబర్స్కి ఎవరైతే వ్యూవర్స్ ఉంటారో వీళ్ళందరికీ కూడా కొన్ని విషయాలు తెలియజేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. సో స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసేటప్పుడు, అలాగే మల్టీ బ్యాగర్స్ కోసం మనం సెర్చ్ చేసేటప్పుడు, మల్టీ బ్యాగర్ స్టాక్స్లో ఎలాంటి స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయాలి అనుకునేటప్పుడు మనం ఎలాంటి వాటిని పిక్ చేసుకోవాలి, సో మనం ఏ విధమైనటువంటి బేస్ మీద మనం ఇన్వెస్ట్ చేసినట్లయితే మనకు మంచి గెయిన్స్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది అని చెప్పేదానికి ఉద్దేశంతో ఈ వీడియో అనేది చేయడం జరిగింది. సో వారెన్ బఫెట్ గారు ఎప్పుడు కూడా ఏం చెప్తారంటే, do not put all eggs in one basket అని చెప్పి చెప్తారనమాట. సో మనకు వచ్చేసి మన దగ్గర ఉన్నటువంటి కోడిగుడ్లన్నింటి కూడా ఒక బాస్కెట్లో పెట్టామనుకోండి, సో ఇన్ కేస్ ఆ బాస్కెట్ వచ్చేసి మనకు జారిపోయి కింద పడింది అనుకోండి, మొత్తం అన్ని కూడా పగిలిపోయేదానికి అవకాశం అయితే ఉందన్నమాట. అదే మనం వచ్చేసి చాలా బాస్కెట్స్లో మనం మన ఎగ్స్ పెట్టినప్పుడు ఏమవుతుందంటే, వాటిల్లో కొన్ని బాస్కెట్స్ కింద పడి పగిలిపోయినప్పటికీ మిగిలినటువంటి బాస్కెట్స్ వచ్చేసి మనకి అవి కోడి పిల్లలు చేసేదానికి అవకాశం అయితే ఉంది అని చెప్పి ఆ మీనింగ్లో మనకి ఇక్కడ మాట్లాడుకోవచ్చు అనమాట. అయితే మనం స్టాక్ మార్కెట్లో మనం చూసినట్లయితే మనకు ఏదైనా సరే ఒక XYZ అని చెప్పేసి ఒక 3 స్టాక్స్ ఉన్నట్లయితే ఏ స్టాక్ మనకు వచ్చేసి మల్టీ బ్యాగర్ అవుతుంది, ఏ స్టాక్లో ఎంత గ్రోత్ ఉందని చెప్పేసి ఎగ్జాక్ట్గా ఖచ్చితంగా మనం వచ్చేసి ఫిగర్స్తో ఎవరు కూడా చెప్పలేరు అనమాట. సో ఈ స్టాక్ మనకు ఫండమెంటల్గా బాగుందా, ఈ స్టాక్ వచ్చేసి technical గా దీంట్లో గ్రోత్ ఉందని చెప్పేసి మాత్రమే మనం చెప్పగలం. కానీ సో మనం ఈ స్టాక్ ఖచ్చితంగా మనకు వచ్చేసి మల్టీ బ్యాగర్ అవుతుంది, ఇది ఖచ్చితంగా ఒక 100% 200% పెరుగుతుందని చెప్పేసి మనం ఎవరు కూడా చెప్పలేము అనమాట. సో ఎంతవరకు కూడా ఒక ఫండమెంటల్స్ను బేస్ చేసుకుని లేక టెక్నికల్స్ను బేస్ చేసుకుని ఇన్ కేస్ షార్ట్ టర్మ్ అయితే ఈ స్టాక్ వచ్చేసి ఈ ట్రెండ్లో ఉంది, పాజిటివ్ ట్రెండ్లో ఉంది, లేకుంటే నెగిటివ్ ట్రెండ్లో ఉంది. సో ఈ స్టాక్లో మనం ఇన్వెస్ట్ చేయొచ్చు, సో మనకు వచ్చేసి పాజిటివ్ రిజల్ట్ వస్తుందని చెప్పి చెప్పొచ్చు. కానీ సో ఖచ్చితంగా ఇంత రిటర్న్స్ వస్తుందని చెప్పేసి అయితే మనం చెప్పలేము అనమాట. సో కొంతవరకు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ను బేస్ చేసుకుని మనం technical అనాలిసిస్లో ఈ స్టాక్ వచ్చేసి ఈ రేంజ్ వరకు వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది, లేకుంటే ఈ రెసిస్టెన్స్ వరకు వెళ్ళేదానికి అవకాశం ఉంది. నెక్స్ట్ అక్కడ ఆ లెవెల్ను బ్రేక్ చేస్తే మాత్రం నెక్స్ట్ ఫర్దర్ వెళ్ళేదానికి అవకాశం ఉందని చెప్పి అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. సో దీన్ని బట్టి మనం చూసినట్లయితే మనం ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఒక స్టాక్ను మనం అనలైజ్ చేసుకుని, అంటే ఒక గ్రూప్ ఆఫ్ స్టాక్స్ను మనం ఇన్వెస్ట్ చేసుకుని వాటిలో ఫండమెంటల్గా స్ట్రాంగ్ ఉన్నటువంటి స్టాక్స్ను తీసుకున్నట్లయితే వాటిలో కరెక్ట్ అయినటువంటి పొజిషన్లో మనం ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ చెప్పుకోవచ్చు. దాంతోపాటుగా మనం మల్టిపుల్ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసేటప్పుడు బ్లైండ్గా ఏది పడితే అది, ఏ స్టాక్ను పడితే ఆ స్టాక్ను పిక్ చేసుకుని మనం ఎప్పుడు కూడా ఇన్వెస్ట్ చేయకూడదు. సో మల్టిపుల్ స్టాక్స్ను మనం ఇన్వెస్ట్ చేసేటప్పుడు, అలాగే మన అమౌంట్ని డైవర్సిఫై చేసేటప్పుడు, మనం మల్టిపుల్ స్టాక్స్లకి డైవర్సిఫై చేసేటప్పుడు మనం సెలెక్ట్ చేసుకునేటువంటి స్టాక్స్ ఖచ్చితంగా డిఫరెంట్ సెక్టార్స్కు సంబంధించినటువంటి స్టాక్స్ అయి ఉండాలి. సో మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక బ్యాంకింగ్ సెక్టార్ సంబంధించినటువంటి స్టాక్స్లోనే మనం 4-5 స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసామనుకోండి. సో ఇప్పుడు బ్యాంకింగ్ రంగంలో ఏదైనా సరే ఇష్యూ వచ్చినప్పుడు ఏమవుతుందంటే అన్ని స్టాక్స్ మీద కూడా వాటి ఇంపాక్ట్ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి మనం సెలెక్ట్ చేసేటువంటి సెక్టార్స్ మినిమం మనకు వచ్చేసి ఒక 4 to 5 sectors మనం ఇన్వెస్ట్ చేసుకోవాలి. వాటితో పాటుగా మనం ఇన్వెస్ట్ చేసేటువంటి స్టాక్స్ మోర్ దెన్ 10 స్టాక్స్ ఉండేటట్లు, అలాగే ఇక ఎక్కువ ఎంతున్నా సరే మనకు మన రిస్క్ అనేది డౌన్ అవుతుందని చెప్పుకోవచ్చు అనమాట. సో ఎప్పుడైతే మనం వచ్చేసి లిమిటెడ్ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేస్తుంటామో, మనం వచ్చేసి ఒక స్టాక్ కానీ 2 స్టాక్స్ కానీ 3 స్టాక్స్ కానీ ఈ విధంగా ఇన్వెస్ట్ చేస్తుంటామో మనకు ఉండేటువంటి రిస్క్ అనేది, రిస్క్ ఫ్యాక్టర్ అనేది చాలా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎందుకంటే చాలా సందర్భాల్లో మనకు వచ్చేసి ఒక 1000 రూపీస్ నుంచి కూడా 2 రూపీస్కి పడిపోయినటువంటి స్టాక్స్ కూడా మనకు ఉన్నాయన్నమాట. ఇన్ కేస్ ఎవరైనా సరే కొత్త మిత్రులు ఉన్నట్లయితే ఈ వీడియో చూసేటువంటి వాళ్ళు మీరు హిస్టరీలోకి వెళ్ళేసి చూడొచ్చు అనమాట. ఈవెన్ మీరు వచ్చేసి గూగుల్ చేసినట్లయితే ఏ స్టాక్స్ మనకు ఎక్కువ కొలాప్స్ అయ్యాయి, నేను కూడా కొన్ని స్టాక్స్ మీకు చూపిస్తాను. ఇలాంటి స్టాక్స్ వచ్చేసి వందల్లో ఉన్నాయి, 1-2 కాదు, కొన్ని వందల్లో స్టాక్స్ ఉన్నాయి. సో ఒకటేంటంటే ఆ స్టాక్లో మనకు వచ్చేసి ఏదైనా సరే గవర్నెన్స్ ఇష్యూస్ వచ్చినప్పుడు, సో మేజర్గా వచ్చేసి ఏదైనా సరే ఆ కంపెనీకి సంబంధించినటువంటి ఇష్యూస్ ఏదైనా వచ్చినప్పుడు మేజర్గా మనకు ఈ స్టాక్స్ వచ్చేసి ఎక్కువ మొత్తంలో కరెక్షన్ తీసుకుంటాయన్నమాట. సో ఒక బ్లూ చిప్ కంపెనీ, ఆ కంపెనీలో మనకు ఎలాంటి ఇష్యూస్ రావు అని చెప్పి చెప్పలేము అనమాట. ఏదైనా సరే మనం వచ్చేసి టాటా కంపెనీ తీసుకున్నాము, లేకుంటే ఇన్ఫోసిస్ తీసుకున్నాము, విప్రో తీసుకున్నాము, ఇంకా మనకు వచ్చేసి రిలయన్స్ తీసుకున్నాము, ఏ కంపెనీలో అయినా సరే వచ్చేదానికి అయితే అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో రీసెంట్గా మనం చూసినట్లయితే మనకు ఇన్ఫోసిస్లో చిన్న చిన్న ఇష్యూస్ అయితే వచ్చాయి. ఇష్యూస్ వచ్చిన వెంటనే ఒక 100 రూపీస్ వరకు స్టాక్ ప్రైస్ అనేది కరెక్షన్ తీసుకుంది. సో ఆ ఇష్యూస్ అనేటివి నెక్స్ట్ ఫర్దర్ రిజాల్వ్ అయ్యే వరకు కూడా స్టాక్లో కొంత స్తబ్దత అనేది ఉంటుందన్నమాట. సో ఆ స్టాక్ పెరగకపోవడము, లేకుంటే ఆ స్టాక్ మీద ఏదైనా సరే ఎవరైనా డిస్కస్ చేసినప్పుడు న్యూస్లో తిరిగి కరెక్షన్ తీసుకోవడము, ఇలాంటి ఇష్యూస్ అన్ని కూడా వస్తుంటాయి అనమాట. ఎప్పుడైతే ఒక స్టాక్లో కార్పొరేట్ గవర్నెన్స్ సంబంధించినటువంటి ఏదైనా సరే ఒక ఇష్యూ వచ్చినప్పుడు వెంటనే ఆ స్టాక్లో ఎగ్జిట్ కావడం చాలా వరకు ఉత్తమం అనమాట. సో ఆ స్టాక్లో ఎగ్జిట్ కావడం చాలా వరకు ఉత్తమం. అలాగే ఆ స్టాక్ యొక్క పరిధిని చూసుకుని ఆ స్టాక్లో ఎలాంటి న్యూస్, ఆ స్టాక్ న్యూస్ అనేది ఎంతవరకు ఇంపాక్ట్ అయ్యేదానికి ఛాన్సెస్ అనేటివి ఉన్నాయి అని చెప్పి చూసుకుని మనం దాంట్లో కంటిన్యూ కావాలా లేకుంటే ఎగ్జిట్ కావాలా అని చెప్పేసి మనం డిసైడ్ కావచ్చు. అలాగే చాలా సందర్భాలలో 80 to 90% of the ఛాన్సెస్లో ఒక స్టాకు ఈ విధమైనటువంటి ఇష్యూస్ ఫేస్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఖచ్చితంగా కరెక్షన్ మోడ్లోకి వెళ్ళేసి ఆ స్టాక్ వచ్చేసి చాలా వరకు కరెక్షన్ తీసుకునే దానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో మనం కొన్ని స్టాక్స్ను పరిశీలించినట్లయితే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎస్ bank తీసుకున్నాం అనుకోండి. ఎస్ bank ఆల్మోస్ట్ 400 రూపీస్ నుంచి ఈరోజు మనకు 50 రూపీస్లో ట్రేడ్ అవుతుంది. సో చాలా మంది మిత్రులు చూస్తుంటారు అనమాట. సో మనకు వచ్చేసి ఒక 10 రూపీస్ స్టాక్ వచ్చేసి 1% పెరిగిందంటే 10% పెరిగింది ఈరోజు స్టాక్ అని చెప్పేసి. కానీ అవి ఏ లెవెల్ నుంచి ఆ పొజిషన్కి వచ్చాయనేది కూడా మనం గమనించాల్సినటువంటి అవసరం అయితే చాలా వరకు ఉంటుంది. సో కాబట్టి మిత్రులకు నేను ఇచ్చేటువంటి సలహా ఏంటంటే ఇక్కడ ఖచ్చితంగా మనం సెలెక్ట్ చేసేటువంటి స్టాక్స్ అన్నీ కూడా మల్టీ బ్యాగర్స్ అవుతాయని చెప్పేసి ఎవరు కూడా చెప్పలేరు. కాబట్టి ఏవైతే ఫండమెంటల్గా స్ట్రాంగ్గా ఉంటాయో సో అలాంటి స్టాక్స్ని లాంగ్ టర్మ్ పర్స్పెక్టివ్లో మనం గ్రూప్ ఆఫ్ స్టాక్స్ని అలాగే మల్టిపుల్ సెక్టార్స్లో మనం ఎప్పుడైతే సెలెక్ట్ చేసి ఇన్వెస్ట్ చేసుకుంటామో అప్పుడు ఖచ్చితంగా మనకు ఎక్కువ సక్సెస్ రేట్ వచ్చేదానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఒకటి ఏంటంటే చాలా మంది మిత్రులు చేసేటువంటి మిస్టేక్ ఏంటంటే ఒక లిమిటెడ్ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల కొన్ని సందర్భాల్లో లిమిటెడ్ స్టాక్లో కూడా మంచి profit అనేది వచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసినట్లయితే కొంతమంది మిత్రులు స్క్రీన్ షాట్స్ పంపించారు. సో ఈ రిలయన్స్ కమ్యూనికేషన్స్లో ఎవరైతే ఇన్వెస్ట్ చేశారో కొన్ని కొన్ని సందర్భాల్లో ఒక 20-25% పెరిగాయి. అలాగే వోడాఫోన్ ఐడియాలో ఎవరైతే ఇన్వెస్ట్ చేశారో వీళ్ళకి వచ్చేసి ఆల్మోస్ట్ 30% రిటర్న్ అనేది వచ్చింది. అన్ని సందర్భాల్లో ఈ రిటర్న్స్ అనేటివి వచ్చేదానికి అవకాశం అయితే ఉండదన్నమాట. చాలా మంది మిత్రులు వచ్చేసి మాకు చిన్న చిన్న స్టాక్స్ కావాలి, ఒక 5 రూపీస్, 10 రూపీస్, 15 రూపీస్ ఈ రేంజ్లో ఉన్నటువంటి స్టాక్స్ కావాలని చెప్పేసి అడుగుతున్నారు. సో చాలా సందర్భాలలో ఇలాంటి స్టాక్స్లో ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తారో ఇలాంటి వాళ్ళకు వచ్చేసి ఎక్కువ లాసెస్ వచ్చేదానికి, లేకుంటే పెట్టినటువంటి investement మొత్తం కూడా తుడుచుకు పెట్టుకుపోయేదానికి అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయన్నమాట. కాబట్టి అలాంటి స్టాక్స్ జోలికి వెళ్లకుండా మనం ఏవైతే ఫండమెంటల్గా స్ట్రాంగ్గా ఉంటాయో అలాంటి స్టాక్స్కి మనం వెళ్ళినట్లయితే మనకు మంచి లైఫ్ అనేది ఉండేదానికి అవకాశం ఉంటుంది, మంచి గ్రోత్ అనేది ఉండేదానికి అవకాశం ఉంటుంది అనమాట. సో ఈవెన్ మనకి స్లోగా గ్రోత్ ఉన్నప్పటికి కూడా కన్సిస్టెంట్గా మనకు గ్రో అయ్యేదానికి అవకాశం అయితే ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ పంజాబ్ నేషనల్ bank చూసినట్లయితే మనకి ఆల్మోస్ట్ 220 లెవెల్స్ నుంచి మనకి ఈరోజు 63 రూపీస్లో మనకు ట్రేడ్ అవుతుంది అనమాట. ఈవెన్ ఈ స్టాక్లో మనకు వచ్చేసి మనం కరెంట్ సిచ్యువేషన్ మనం చూసినట్లయితే కొంచెం మనకు స్ట్రాంగ్గా కనిపించినప్పటికి కూడా స్టాక్ వచ్చేసి ఒకసారి పడిన తర్వాత ఆ లెవెల్కి వెళ్ళడానికి కొన్ని ఇయర్స్ పట్టేదానికి కూడా అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ స్టాక్స్లో ఎక్కువ ఇష్యూస్ ఉన్నప్పుడు ఆ స్టాక్ వచ్చేసి పూర్తిగా కరెక్షన్ తీసుకుని 1 రూపీకి 2 రూపీస్కి వచ్చేదానికి అవకాశాలు కూడా మనకు చాలా సందర్భాలు చూస్తున్నాం. ఇక్కడ మనకు వచ్చేసి టాటా మోటార్స్ చూసినట్లయితే టాటా మోటార్స్ ఆల్మోస్ట్ మనకు 600 లెవెల్ నుంచి ఈ రోజు మనకి 179 లెవెల్స్కి వచ్చేసింది అనమాట. ఆల్మోస్ట్ మనకి 100 and 110 levels కూడా వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. అయితే కరెంట్ అయితే ఈ స్టాక్ వచ్చేసి కొంచెం రికవర్ తీసుకుని మనకు 179 లెవెల్లో మనకు ట్రేడ్ అవుతుంది. అలాగే గీతాంజలి జెమ్స్, సో ఈ స్టాక్లో వచ్చేసి చాలా సందర్భాల్లో నేను వచ్చేసి intraday లో కూడా ట్రేడ్ చేశాను. అయితే ఒకటేంటంటే ఈ స్టాక్ వచ్చేసి 100 లెవెల్లో ట్రేడ్ అయ్యేటప్పుడు ఈ స్టాక్ వచ్చేసి మంచిగా మనకు డివిడెండ్స్ ఇస్తుంది, అలాగే మంచి పర్ఫార్మెన్స్ ఉందని చెప్పేసి చాలా మంది ఎగబడి ఇన్వెస్ట్ చేసినటువంటి మిత్రులు ఈరోజు వచ్చేసి ఈ స్టాక్ 1 రూపీ 1.5 రూపీలో మనకి ట్రేడ్ అవుతుందంటే ఒకసారి మనం గమనించవచ్చు. సో ఇలాంటి స్టాక్స్ వచ్చేసి కొలలుగా ఉన్నాయి. ఎప్పుడైతే ఈ ఇష్యూస్ అనేటివి బయటకు వస్తాయో అప్పుడు ఈ స్టాక్స్ దారుణంగా పడేదానికి అవకాశం అయితే ఉంది. అలాగే ఎవరైతే ఈ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కానీ లేకుంటే కొంత మొత్తంలో ఎవరైతే అమౌంట్ ఫ్యూచర్ కోసం కానీ కొంత రిటర్న్ కోసం కానీ ఒక 10% 15% రిటర్న్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఇన్వెస్ట్ చేసింటారో అలాంటి వాళ్ళందరూ కూడా ఎక్కువ లాస్ అయ్యేదానికి ఇక్కడ అవకాశం ఉంటుందన్నమాట. చాలా సందర్భాల్లో ప్రతి ఒక్క ఇన్వెస్టర్ కూడా థింక్ చేసేటువంటి విధానం ఏంటంటే ఎప్పుడైతే మనకు లాస్ అనేది వస్తుందో లాసెస్ ఎవరు కూడా యాక్సెప్ట్ చేయరు అనమాట. సో మనం పెట్టినటువంటి ఇన్వెస్ట్మెంట్ ఖచ్చితంగా ప్రాఫిట్స్ కోసమే. అయితే ఇక్కడ లాస్ వచ్చినప్పుడు ఎవరు కూడా యాక్సెప్ట్ చేయరు, ప్లస్ దానికి తోడుగా యావరేజింగ్ చేయడం స్టార్ట్ చేస్తున్నారు. సో అది పెద్ద మిస్టేక్ అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఒక స్టాక్ ఒక 100 రూపీస్ నుంచి 80 రూపీస్ పడింది అనుకోండి, అంటే 20% మనకు వచ్చేసి కరెక్షన్ తీసుకుంది అనుకోండి. సో మన దగ్గర డబ్బు లేకపోయినా సరే అప్పు తీసుకొచ్చి ఇక్కడ వచ్చేసి స్టాక్స్ ను యావరేజింగ్ చేస్తున్నారు. సో అదే స్టాక్ వచ్చేసి 50 రూపీస్ పడింది అనుకోండి, మరింత అప్పు తీసుకొచ్చి ఇక్కడ యావరేజింగ్ చేస్తున్నారు. అది ఎప్పుడు కూడా మనం చేయాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే ఒక స్టాక్ లో ఒక కండిషన్ అనేది వచ్చిందనుకోండి, ఒక కార్పొరేట్ గవర్నెన్స్ సంబంధించినటువంటి ఏదైనా ఇష్యూ వచ్చిందనుకోండి, లేకుంటే ఆ కంపెనీకి సంబంధించినటువంటి ఏదైనా ఒక క్రిటికల్ ఇష్యూ వచ్చినప్పుడు ఖచ్చితంగా దాని నుంచి ఎగ్జిట్ కావడం అనేది ఉత్తమమైనటువంటి పని అనమాట. సో మనకు అన్ని స్టాక్స్ లో profit వస్తుందని చెప్పి ఎప్పుడు కూడా ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఎప్పుడైతే మనకు వచ్చేసి ఇలాంటి ఇష్యూస్ వచ్చి లాసెస్ ఉంటామో అలాంటప్పుడు ఎగ్జిట్ అయ్యేసి ఆ స్టాక్ లో తిరిగి స్టేబుల్ కండిషన్ వచ్చే వరకు మనం వెయిట్ చేయాలి. అది కొన్ని ఇయర్స్ పట్టొచ్చు, అంతవరకు కూడా వెయిట్ చేయాలి ఇన్ కేస్ మనం ఆ స్టాక్ లో మనం ట్రేడ్ చేయాలనుకుంటే. సో ఎలాంటి స్టాక్స్ మనం తీసుకున్నప్పటికి కూడా ఏ స్టాక్ లో అయితే ఇలాంటి ఇష్యూస్ అనేటివి వచ్చింటాయో ఇవి ఖచ్చితంగా మనకు వచ్చేసి ఎక్కువ కరెక్షన్ తీసుకునేటువంటి సందర్భాలు మనకు కనిపిస్తున్నాయి. అలాగే జయప్రకాష్ అసోసియేషన్ చూసినట్లయితే జేపీ అసోసియేషన్ అని మనం పిలుస్తుంటాం. సో దీంట్లో మనం చూసినట్లయితే ఎక్కువగా మనకు వాల్యూమ్ అనేది కనిపించింది అనమాట. ఈవెన్ 2007 2008 అంటే మనకు వచ్చేసి ఎక్కువ హాట్ స్టాక్ ఏదైనా ఉందంటే మనకు వచ్చేసి జయప్రకాష్ అసోసియేషన్ అని చెప్తారు. సో ఎక్కువ trading వాల్యూమ్ అనేది దీంట్లో మనకు కనిపిస్తుంటుంది అనమాట. సో ఇక్కడ ఈ స్టాక్ మనం చూసినట్లయితే దీంట్లో ఉన్నటువంటి ఇష్యూస్తో ఇది 350 లెవెల్స్ నుంచి మనకి ఈరోజు 2 రూపీస్లో ట్రేడ్ అవుతుంది అనమాట. సో దీనికి ఫర్దర్ దీనికి ఖచ్చితంగా దీనికి కనీసం లైఫ్ ఉంటుందని చెప్పేసి కూడా మనం చెప్పేటువంటి పరిస్థితులు లేదు. సో మేబీ కంపెనీని క్లోజ్ చేసేటువంటి అవకాశాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. అలాగే కాఫీ డే చూడొచ్చు. కాఫీ డేలో ఎప్పుడైతే మనకు వచ్చేసి ఈ CEO గారు చనిపోయారో సో ఆ తర్వాత వచ్చేసి మనకు ఈ స్టాక్ లో డ్రాస్టికల్ గా చేంజెస్ అనేవి వచ్చేసాయి. సో ఎవరైతే ఆ లెవెల్స్ లో ఒక 200 అండ్ అబో లెవెల్లో ఎవరైతే ఎగ్జిట్ అయ్యారో ఆ లెవెల్లో కొంత రిలీఫ్ అయితే ఉన్నింది. సో ఆ లెవెల్లో ఎవరైతే ఎగ్జిట్ అయ్యారో వాళ్ళకి కొంచెం రిలీఫ్ అయితే తీసుకుంది. ఆ తర్వాత వచ్చేసి డ్రాస్టికల్ గా స్టాక్ వచ్చేసి ఈరోజు 44 రూపీస్ లో ట్రేడ్ అవుతుంది. సో ఇలాంటి మనకు వచ్చేసి ఇలాంటి స్టాక్స్ మనం చూసినట్లయితే market లో కొల్లలుగా ఉన్నాయి. సో మనం వచ్చేసి ఏదో రిలయన్స్ లేకుంటే టీసీఎస్ సో ఇన్ఫోసిస్ ఇలాంటి స్టాక్స్ చూసి ఆ రోజు మనం వచ్చేసి 10,000 రూపీస్ ఇన్వెస్ట్ చేసింటే ఈ రోజు వచ్చేసి 1 కోటి రూపాయలు అయ్యేది, 2 కోట్లు అయ్యేది. సో మనం వచ్చేసి ఎప్పుడు కూడా ఏదైనా సరే ఒక స్టాక్ని తీసుకుని ఆ స్టాక్లో ఇన్వెస్ట్ చేయకూడదు. పర్టికులర్గా ఒకే స్టాక్లో ఎప్పుడు కూడా మనం ఇన్వెస్ట్ చేయకూడదు. మల్టిపుల్ స్టాక్లో ఇన్వెస్ట్ చేసుకుంటే ఒక దాంట్లో మనకు వచ్చేసి మంచి profit వచ్చినా, ఇక 10 స్టాక్లో మనం ఇన్వెస్ట్ చేసుకున్నాం అనుకోండి ఫండమెంటల్గా కరెక్ట్ చేసుకుని, సో మనకి ఒక 8 స్టాక్స్లో profit వచ్చి ఒక 2-3 స్టాక్స్లో మనకు వచ్చేసి లాస్ వచ్చినప్పటికి కూడా మనకు అక్కడ ఓవరాల్ చూసినట్లయితే మంచి రిటర్న్ అయితే మంచిగా జనరేట్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. అయితే మనం ఒకే స్టాక్లో ఎప్పుడైతే పెడతామో ఖచ్చితంగా మనం వచ్చేసి ట్రబుల్ అయ్యేదానికి అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇది వచ్చేసి ఐనాక్స్ విండ్ అని చెప్పేసి ఒక స్టాక్. సో ఇది వీళ్ళది వచ్చేసి విండ్ బిజినెస్. సో దీంట్లో మంచి రిటర్న్స్ వచ్చేదానికి అవకాశం ఉందని చెప్పేసి ఆల్మోస్ట్ 2014 2015 టైంలో సో చాలా మంది రికమెండ్ చేశారు. ఈవెన్ 2016లో ఈవెన్ నేను కూడా ఇన్వెస్ట్ చేసి దీంట్లో కొంత లాస్ అయినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి హోల్డింగ్స్ లో. సో ఈవెన్ ఇది కొంతవరకు ఫండమెంటల్ గా కరెక్ట్ గా ఉన్నప్పటికీ కూడా డ్రాస్టికల్ గా దీంట్లో చేంజెస్ అనేవి వచ్చాయి. సో ఆ తర్వాత ఈ స్టాక్ కరెంట్ 34 రూపీస్ లో ట్రేడ్ అవుతుంది. ఇప్పుడు కూడా ఇది వచ్చేసి డౌన్ ట్రెండ్ లోనే ట్రేడ్ అవుతుంది. సో ఇది ఎక్కడికి వెళ్ళి స్టాప్ అవుతుందని చెప్పేసి మనం ఎవరు కూడా చెప్పలేము అనమాట. ఇలాంటి స్టాక్స్ లో మేజర్ గా మనకు వచ్చేసి షార్ట్ చేసే వాళ్ళకు, intraday లో షార్టింగ్ చేసే వాళ్ళకి, intraday లో ట్రేడ్ చేసే వాళ్ళకి రెగ్యులర్ గా షార్ట్ చేస్తుంటారు అనమాట. సో అలాంటి వాళ్ళకి ఈ స్టాక్స్ వచ్చేసి యూజ్ అవుతాయి. కానీ మనలాంటి వాళ్ళకి లేకుంటే రెగ్యులర్ గా మనం వచ్చేసి ఇన్వెస్ట్ చేసుకునే వాళ్ళకి, సో ఫ్యూచర్ పర్స్పెక్టివ్ తో ఇన్వెస్ట్ చేసుకునే వాళ్ళకి ఖచ్చితంగా ఇలాంటి స్టాక్స్ వచ్చేసి మంచివి కాదని చెప్పేసి చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మనకు చూసినట్టయితే డిహెచ్ఎఫ్ఎల్ వచ్చేసి ఆల్మోస్ట్ 711 నుంచి ఈరోజు 16 రూపీస్లో ట్రేడ్ అవుతుంది. సో మేజర్గా ఇక్కడ ఒకటి గమనించాల్సింది ఏంటంటే ఎప్పుడైతే ఇష్యూస్ వస్తాయో వెంటనే మనం వాటిలో యాక్షన్ తీసుకోవాలి. యాక్షన్ తీసుకొని ఖచ్చితంగా బయటకు వచ్చేసి మనం మరో గ్రోత్ స్టాక్స్ ను ఫైండ్ అవుట్ చేసుకుని మనం ఇన్వెస్ట్ చేసుకోవడం చాలా వరకు మంచిది. ఇన్ కేస్ మనం వచ్చేసి ఆ విధంగా చేయకుండా యావరేజింగ్ చేస్తున్నా లేకుంటే స్టాక్స్ ను అదే విధంగా హోల్డ్ చేస్తున్నా మనం అక్కడ ఎక్కువ మొత్తంలో లాస్ అయ్యేదానికి అవకాశం అయితే మనకు ఉంటుందన్నమాట. సో మనం ఒకసారి గూగుల్ చేసి చూసామనుకోండి, ఇలాంటి స్టాక్స్ మనకు కోకొల్లలుగా ఉన్నాయి market లో. అయితే మేజర్గా ఇన్వెస్టర్స్ కావచ్చు, లేకుంటే ఎవరైతే అనలిస్టులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా థింక్ చేసేది ఏంటంటే ఏవైతే ఏ స్టాక్స్ సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి. సో మనం 1980లో కానీ 1990లో 10,000 రూపీస్ ఒక స్టాక్లో ఇన్వెస్ట్ చేసింటే ఈ రోజు వచ్చేసి అది 1 crore అయ్యేది, 2 crores అయ్యేది అని చెప్పేసి మనకు సక్సెస్ఫుల్ గా రన్ అయ్యేటువంటి స్టాక్స్ తీసుకుని మాత్రమే చెప్తున్నారు. కానీ ఈ విధంగా లాస్ట్ లో ఉన్నటువంటి స్టాక్స్ లో ఆ రోజు మనం కోటి రూపాయలు ఇన్వెస్ట్ చేసింటే ఈ రోజు 10,000కు వచ్చినటువంటి స్టాక్స్ కూడా మనకు market లో అవైలబుల్ లో ఉన్నాయన్నమాట. అయితే మనం ఒక స్టాక్ నమ్ముకోకుండా గ్రూప్ ఆఫ్ స్టాక్ ని మనం ఎప్పుడైతే కన్సిడరేషన్ తీసుకుంటామో, అలాగే డిఫరెంట్ సెక్టార్ స్టాక్స్ ని ఎప్పుడైతే మనం కన్సిడరేషన్ తీసుకుంటామో అప్పుడు మాత్రం మనం ఎక్కువ సక్సెస్ రేట్ సాధించేదానికి అవకాశం అయితే ఉంది. అలాగే ఎవరైతే మిత్రులు సింగిల్ స్టాక్స్ లో అలాగే చిన్న చిన్న మొత్తంలో, అంటే ఇప్పుడు ఒక 2 స్టాక్స్ లో కావచ్చు, 3 స్టాక్స్ లో కావచ్చు, ఎక్కువ మొత్తంలో ఇన్వెస్ట్ చేసుకుని ఉంటారో అలాంటి వాళ్ళకు ఖచ్చితంగా ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఖచ్చితంగా రియలైజ్ అయ్యి సో వాటిలో నుంచి కొంత అమౌంట్ ని తీసుకుని మిగిలినటువంటి స్టాక్స్ లో కూడా మీరు ఇన్వెస్ట్ చేసుకున్నట్లయితే మీకు ఈ stock market లో కెరీర్ అనేది మంచిగా ఉండేదానికి అవకాశం అయితే ఉంది. చాలా మంది చెప్పేటువంటి విషయం ఏంటంటే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తే ఖచ్చితంగా మనం లాస్ అవుతామని చెప్పి చెప్తుంటారు. ముఖ్యంగా ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే మనం ఇలాంటి మిస్టేక్స్ చేసినప్పుడు ఖచ్చితంగా మనం లాస్ అయ్యేదానికి అవకాశం అయితే ఉంటుంది. ఒకటి, ఈ విధమైనటువంటి 1 or 2 స్టాక్స్లో మనం చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ స్టాక్స్ అయితే పెరిగినట్లయితే మంచిగా రిటర్న్ అయితే వచ్చేదానికి అవకాశం అయితే ఉంది. సో ఒకే స్టాకు ఖచ్చితంగా మనం పెరుగుతుందని చెప్పేసి అయితే 100% చెప్పేదానికి అయితే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయన్నమాట. సో అయితే ఆ స్టాక్లో ఎప్పుడైతే కరెక్షన్ తీసుకుంటుందో అప్పుడు డ్రాస్టికల్గా మన ఇన్వెస్ట్మెంట్లో చేంజెస్ అనేవి వచ్చేదానికి అవకాశం అయితే ఉంది. సో డ్రాస్టికల్గా మనం లాస్ అయ్యేదానికి కూడా అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది అనమాట. కాబట్టి ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తుంటారో ఇలాంటి వాళ్ళు ఖచ్చితంగా వీటిని చూడండి. సో మేజర్గా ఫండమెంటల్గా ఉన్నటువంటి మంచిగా ఉన్నటువంటి స్టాక్స్లో ఒక మల్టిపుల్ స్టాక్స్లో మల్టిపుల్ సెక్టార్స్లో మనం ఇన్వెస్ట్ చేసుకున్నట్లయితే మనకు మంచి రిటర్న్ అనేది వచ్చేదానికి, ఇన్ కేస్ మనకు వచ్చేసి కొన్ని స్టాక్స్లో మనకు లాస్ అయినప్పటికీ కూడా ఓవరాల్గా మనం గెయిన్లో ఉండేదానికి అవకాశం ఉంటుంది. లేదు మనకు ఎకనామిక్ కండిషన్ సరిలేక, లేకుంటే గవర్నమెంట్ ఇచ్చేటువంటి పాలసీస్ కావచ్చు, బడ్జెట్ కావచ్చు, దీని మీద ఇంపాక్ట్ అనేది తీసుకుని అన్ని స్టాక్స్ కరెక్షన్ తీసుకున్నప్పటికీ కూడా అలాంటి సందర్భాల్లో మనం యావరేజింగ్ చేయొచ్చు. కానీ మనకు కొన్ని స్టాక్స్ అనేవి పెరుగుతూ కొన్ని స్టాక్స్ చేసి డ్రాస్టికల్గా మనకు వచ్చేసి ఏదైనా ఇష్యూస్ వలన డౌన్ అయ్యేటువంటి స్టాక్స్లో ఎప్పుడు కూడా మనం యావరేజ్